Everyone, so welcome to Neelaveni handlooms Mangalagiri అండి. సో సింగిల్ కలర్లో శారీస్ అయితే నేర్పిస్తున్నాం మేడం. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అయితేను. సో కంచి బార్డర్లో అంటే రుద్రాక్ష బార్డర్ అయితే వస్తుంది. చాలా చాలా బాగున్నాయి శారీస్ అనేది. సో మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి మేడం. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. సో కలర్ కాంబినేషన్ అయితే ఎంత బాగుందో చూడండి మేడం. సో ఫస్ట్ వచ్చేసరికి ఇది సింగిల్ కలర్స్లోనే నేర్పించాము. చూడండి, ఇది బ్లౌజ్ అనమాట. సో మా పికాక్ బ్లూ కాంబినేషన్లో బ్లౌజ్ పళ్ళు అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. సో అండ్ శారీ మొత్తం కూడా మీకు జెరీ లైన్స్ వస్తే వస్తాయి మేడం. సో మంచి రెడ్ కలర్ కాంబినేషన్ శారీ, అసలు ఎంత బాగుందో శారీ చూడండి మేడం. అండ్ లుక్ అయితే ఎంత బాగుందో చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్. సో చూడండి, శారీ మొత్తం కూడా మీకు జెరీ లైన్స్ బాక్స్ టైప్లో వచ్చేస్తాయి. కాంబినేషన్ అయితే ఎంత బాగుందో చూడండి. సో మేడం, సో బార్డర్ కూడా చూడండి ఎంత ఫినిషింగ్ ఉందో. సో జరీ కూడా మనము క్వాలిటీ జరీ అయితే వేపిస్తాం మేడం. సో ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. అండ్ శారీ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది మేడం. చాలా చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. రెడ్ కలర్లో నేర్పించాం మేడం. సో ప్రైస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్. మీరు మార్కెట్లో ఎక్కడైనా చూసుకోండి, మనం ఇచ్చే ప్రైజెస్ అనేది ఇవ్వరు. సో మనం అంటే మార్కెట్ కంటే మనం ఎందుకు ఇంత తక్కువకి ఇస్తున్నామంటే మనం మార్జిన్స్ అనేది తక్కువ వేసుకొని మీకు మంచి ప్రైస్కి ఇస్తున్నాము. సో మనమే వీవర్స్ కాబట్టి. సో ఇంకెవరికైనా సేల్స్ కావాలన్నా కూడా ముందుగా ఆర్డర్ ఇస్తే మేము నేసిస్తాం మేడం. సో బెస్ట్ ప్రైస్ కూడా ఇస్తామన్నమాట. సో బెస్ట్ ప్రైస్ కూడా ఇచ్చేస్తామండి. సో ఎంత బాగుందో చూడండి మేడం, మంచి రెడ్ కలర్ శారీ అనమాట. సో క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. So pure handloom saris madam, ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. సో ఎక్సలెంట్గా ఉంటాయి మేడం, కట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ మొత్తం కూడా మీకు జరీ గడి బాక్స్ టైప్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటాయి మేడం. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి, మీకు ఫాస్ట్గానే డిస్పాచ్ అయిపోతాయి శారీస్ అన్నీ కూడా. సో ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, శారీ లుక్ అయితే ఎంత బాగుందో చూడండి మేడం. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి మేడం. మీకు తెలిసిన వాళ్ళందరికీ అండ్ షేర్ చేయండి మన వీడియోస్ని. Thank you అండి.